ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా కోసం ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, నైవేద్యం కూడా పెట్టాల్సిన అవసరం లేదమ్మా. నీ Sai మీద పూర్తి నమ్మకంతో నీ బాబా చెప్పేది కాదనకుండా శ్రద్ధగా రెండు నిమిషాలు వినుబిడ్డా. ఇది నువ్వు వినకపోతే నిజంగా ఇక నేను కూడా ఏమీ చేయలేను అని చెప్పి బాబాగారు మనకి ఏదో ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? అంతకన్నా ముందుగా బాబాగారు మనకి ఏం చెప్పినా సరే మన జీవితానికి అది పునాది అవుతుంది కదండి. కాబట్టి ఎవరైతే బాబా మీద పూర్తి నమ్మకంతో ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా బాబాగారు చెప్పేది జాగ్రత్తగా చివరి వరకు చూడండి. బాబాగారు మీకు ఏదో ఒక మంచి విషయాన్ని అయితే తెలియజేస్తారన్నమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం విందామా? తల్లి, నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా. అలాంటి సమయంలో నీకు ఎవరూ సాయం చేయడం లేదు అని దిగులు పడుతున్నావు. భయపడకమ్మా, నువ్వు సంతోషంగా ఉండడానికి నేను నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నాను. నీకు నాపై పూర్తి నమ్మకం ఉంది కదా. నిజంగా నువ్వు నన్ను నమ్మావు అంటే నీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా మారేలా నేను చేస్తానమ్మా. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు పరిపూర్ణంగా అందించబోతున్నాను బిడ్డ. ఇక నువ్వు ఎలాంటి విషయంలో కూడా నువ్వు అస్సలు దిగులు చెడ దిగులు చెందాల్సిన అవసరం లేదు. నీ బాబా నేను ఉన్నాను కదా. నీ సమస్యలు ఏవైతే నీకు కష్టంగా అనిపిస్తున్నాయో వాటన్నిటినీ నా దగ్గర ప్రార్థనగా పెట్టు. అన్నిటినీ నేను చెరిపేస్తాను, అన్నిటినీ నేను మారుస్తానమ్మా. నీకు మంచి జరిగేలాగా నీ బాబా ఎప్పుడూ కూడా నిన్ను ఆశీర్వదిస్తారు అని మర్చిపోవద్దు తల్లి. నీ జీవితానికి సరిపడ సంతోషాన్ని మొత్తం నేను నీకు అందించబోతున్నానమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా తల్లి. నువ్వు నా కోసము పూజలు పునస్కారాలు ఇవేమీ కూడా చేయాల్సిన పని లేదు. కష్టపడి నీ శ్రమనంతా నీ ఓపికనంతా కూడా వృధా చేసుకొని నా కోసం నువ్వు నైవేద్యాలు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఏంటి బాబా అంటున్నావా? అవును బిడ్డ, జీవితంలో ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. ఇక ఆ ఆశలు కోరికలు ఇవన్నీ నెరవేర్చడం కోసమే ప్రతి మనిషి కూడా ఎంతో కష్టపడి పని చేసుకుంటారు.
అలానే ఎంతో కష్టపడి ఒక రూపాయిని సంపాదించుకుంటారు. గుర్తుపెట్టుకోమ్మా, ప్రతి మనిషి కల తన యొక్క జీవితంలో ఒక ఆశయాన్ని పెట్టుకొని ఆ ఆశయం అనేది నెరవేర్చుకోవాలి. తన కుటుంబం బాగుండాలి, తన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మేము పడిన కష్టాలు భవిష్యత్తులో మా పిల్లలు పడకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. మరి అయితే బిడ్డ, మొదట భవిష్యత్తు గురించి మాట్లాడుకునేటప్పుడు, బిడ్డల గురించి మాట్లాడుకునేటప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించుకొని, నీ గురించిన శ్రద్ధ నువ్వు తీసుకొని, నీ గురించి నువ్వు మార్పు అనేది తెచ్చుకొని, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం తప్పు చేయడం వల్ల కష్టాలు నష్టాలు వస్తున్నాయి, అసలు ఏ తప్పులు నువ్వు చేయకుండా ఏ మార్గాన నువ్వు నడిస్తే గనుక నీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా దూరమైపోతాయి. ఇలా ప్రతిదీ కూడా నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. ఇలా అనుకున్నావు అంటే నేను చెప్పే మాటని జాగ్రత్తగా పూర్తిగా ఆలకించు. ఏ తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఇది మాత్రమే కోరుకుంటారు. అదేవిధంగా నీ బాబా నేను కూడా తల్లి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటున్నాను. అవునమ్మా, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి నా పాదాల దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. ఇక నీ కన్నీటిని నా పాదాల మీద కారుస్తూ, నీ యొక్క కన్నీటితో నా పాదాలని కడుగుతూ నన్ను అడుగుతూ ఉన్నావు, బాబా ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను Sai, సమస్యలను నాకు దూరం చేయండి బాబా అని. నేను ఆనందంగా ఉండాలని ఆశగా ఉంది తండ్రి, కోరికలను నెరవేర్చండి బాబా. అసలు కష్టాల కోసమే నన్ను పుట్టించారా ఏంటి తండ్రి? బాధల కోసమే నన్ను మీరు బ్రతికిస్తున్నారా ఏంటి? తట్టుకోలేకపోతున్నాను Sai, ఈ బాధలను భరించలేకపోతున్నాను బాబా. జీవితంలో ఇక ఎప్పుడూ కూడా నాకు కష్టం నష్టం వీటి నుంచి బయటపడే మార్గం ఎప్పుడు వస్తుంది బాబా అని నువ్వు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నావు కదా బాబా అని చెప్పి నీ కన్నీటితో నా పాదాలని కడుగుతూ అడుగుతూ ఉన్నావు. తల్లి, అయితే ఒక్క మాట చెబుతాను, జాగ్రత్తగా వింటావు కదా. నీ బాబా ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే అని ఆలోచించమ్మా. ప్రతి మాటకి కూడా నీ Sai చెప్పే మాటకి నువ్వు విలువ ఇవ్వాలి. నేను చెప్పే మాటకి నువ్వు విలువ ఇస్తే నీ జీవితంలో నువ్వు దాన్ని అలవాటు చేసుకొని దాన్ని నువ్వు పాటించగలిగావు అంటే ఇది నీ జీవితానికి పునాది అవుతుంది. ఈ పునాది బాటన గనుక నువ్వు నడిచినట్లయితే తప్పకుండా నువ్వు నీ జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావమ్మా. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే తల్లి, ఇది అక్షర సత్యం.
ప్రతి మగవారు అలానే స్త్రీ కంటే చాలా జ్ఞానం తక్కువగా ఉంటారు. అవునమ్మా, ఆడవారి కంటే చాలా తెలివితేటలు తక్కువగానే ఉంటాయి. ఆడవారి కంటే చాలా శక్తి కూడా తక్కువగానే ఉంటుంది తల్లి. అంతటి పరమేశ్వరుడే పార్వతీ చెప్పిన పార్వతీదేవి చెప్పిన మాట వింటారు. శ్రీకృష్ణ భగవానుడే రాధగా రాధ ఏది చెబితే అది వింటాడు. రుక్మిణి ఏది పలికితే దాన్ని శిరసావహిస్తారు. అదేవిధంగా ఈ యొక్క సృష్టిని మొత్తాన్ని కూడా నడిపిస్తున్నది ఒక్క స్త్రీ శక్తే అని నువ్వు మర్చిపోవద్దు. మహిషాసుర మర్దినిని సంహరించింది ఆ దుర్గమ్మే అని నువ్వు ఆలోచిస్తున్నావా తల్లి? ఎప్పుడూ మర్చిపోవద్దు. ఒక్కసారి ఆలోచించు. రాక్షసుని మహిషాసుర మర్దిని అవతారంలో ఎంత తీవ్రంగా ఖండించిందో అంత తీవ్రంగా ఆ యొక్క అంటే ఆ చంపడం అనేది జరిగిందో నీకు పూర్తిగా తెలుసు కదా. అదేవిధంగా నువ్వు లలితా సహస్రనామాన్ని విన్నా కానీ లేదా చదివినా కానీ పారాయణం చేసినా లై నీకు ఎంతో అదృష్టం అనేది కలుగుతుంది బిడ్డ. అవును తల్లి, ఇది నేను ఊరికే చెప్పడం లేదు. నీ జీవితంలో నీకు ప్రసాదాలు అంటే నీకు నైవేద్యాలు కానీ పూజలు కానీ ఏవీ కూడా అసలు అవసరం లేదా బాబా? ఒక్కొక్కటిగా మొదటిగా నువ్వు చదువుకునేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు వస్తూ ఉంటాయమ్మా. ఎందుకంటే పుట్టగానే ఏ బిడ్డ కూడా అమాంతం నడుస్తూ పరిగెత్తరు కదా. తన తల్లి ఆడిస్తూ చిన్న చిన్న బుడ్డి బుడి అడుగులతోనే తన తప్పటడుగులతోనే నడుస్తూ ఉంటే భూదేవి తల్లి భరిస్తూ ఉంటుంది. పడ్డ ప్రతిసారి కూడా అదేవిధంగా నువ్వు తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చదివినా కూడా ఆ తల్లి పొరపాటున నా బిడ్డ తప్పు చ చదివారులే అని చెప్పి క్షమించేస్తుంది. అలానే తల్లి, నువ్వు దేంట్లో అయినా సరే పట్టుబట్టి చదువుకున్నా లేదంటే నీ స్వయంగా చదువుకున్నా సరే నువ్వు లలిత సహస్రనామాలు చదువుకొని, లేకపోతే ఇప్పుడు ఒక మంత్రం చెబుతాను నీకోసమే. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు నువ్వు పఠించావు అంటే లలిత సహస్రనామాలు చదివినంత పుణ్యఫలం నీకు దొరుకుతుంది తల్లి. దీన్ని నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేసిన మరుక్షణం ఒకే ఒక్క లైన్ మంత్రం అన్నమాట, మూడు నాలుగు అక్షరాల లైన్. ఇది నువ్వు చదవడం వల్ల నీ జీవితం పూర్తిగా మారిపోతుందమ్మా. అంటే నువ్వు నమ్ముతావా చెప్పు? నీ జీవితంలో కష్టాలన్నీ గట్టెక్కిపోతాయంటే నమ్ముతావా? నీ జీవితంలో సుఖాలు అడుగు పెడతాయంటే నువ్వు నమ్ముతావా? అయితే ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాలి తల్లి. ఎందుకంటే నీ జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీ జీవితంలో మొత్తం సంతోషాలు అడుగుపెట్టబోతున్నాయి.
బిడ్డా, అయితే ఆ మంత్రాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. మరి నేను చెప్పే ఈ మంత్రం నువ్వు పదకొండు రోజులు చదివిన తరువాత నీ జీవితంలో కొన్ని అద్భుతాలు అనేవి చోటు చేసుకుంటాయి. అక్షర సత్యం బిడ్డా. ఈ యొక్క మంత్రం నూట ఎనిమిది రోజులు నువ్వు పూర్తి చేసిన తరువాత నీ జీవితంలో నిన్ను పట్టి పీడిస్తున్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా నీ నుంచి శాశ్వతంగా దూరం అయిపోతాయి. నన్ను నీ తండ్రిగా భావించి నా మీద నమ్మకం ఉంటే కనుక ఎలాంటి పూజలు కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదమ్మా. ఈ ఒక్క మంత్రాన్ని నువ్వు స్నానం చేసిన తరువాత ఒక చోట కూర్చొని నూట ఎనిమిది సార్లు చదువుకో చాలు. ఆ మంత్రం చెబుతాను, జాగ్రత్తగా విను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. బిడ్డా, ఈ మూడు బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని నువ్వు చెప్పుకున్నావు అంటే జీవితమే మారిపోతుంది. ఈ మంత్రాన్ని నువ్వు కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక చెప్పుకున్నావు అంటే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. నీ జీవితం ఎప్పటిలా కాకుండా మారుతుంది. నువ్వు కోరుకున్న విధంగానే నీ జీవితం ఉండబోతుంది. ఇక మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగుతాయి. నమ్మకంతో నీ Sai చెప్పింది విని అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని నువ్వు పఠించావు అంటే నీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక సంతోషంగా ఆనందంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, అస్సలు దిగులు పడకు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.